హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. విరూపాక్షి వచ్చి నా కూతురు జోలికి ఎవరైనా వస్తే చంపేస్తాను అని చెప్పి సీఎంని కూడా దుమ్ము దులిపి విరూపాక్షి మాట్లాడుతూ ఉంటుంది. రూప ఇక అమ్మ అని చెప్పి దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుందాం అనుకునే లోపే ప్రతాప్ ఇక గట్టిగా రూప అని అరవడంతో రూప వెనక్కి తిరిగి వచ్చేస్తుంది. మరి విరూపాక్షి తల్లి అని తెలుసుకున్న రూప ప్రతాప్ అలాగే విరూపాక్షులను కలపబోతుందా? మరి ఇక తల్లి అని తెలిసిన విరూపాక్షికి శాశ్వతంగా రూపని ప్రతాప్ దూరం చేయబోతున్నాడా? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే విరూపాక్షి అలాగే విజయాంబిక భర్త ఇద్దరు కూడా కారులో వస్తూ ఉంటారు. రూప మాత్రం అలానే చూస్తూ ఉంటుంది. రాజు కూడా. ఎందుకు అంటే శ్వేత కారులో ఉన్న డివోర్స్ పేపర్స్ని తీసుకొచ్చి రూప దగ్గరికి వచ్చి, ఇవిగో రూప పేపర్స్, వీటిపైన సంతకం పెట్టు. రాజు దగ్గరికి వెళ్ళి రాజు చేతిలో కూడా పేపర్స్ తీసి సంతకం పెట్టమని అడుగుతూ ఉంటుంది. రాజు అలాగే రూప ఇద్దరు కూడా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. రూప, ఇవి పెళ్లి చూపులు కాదు, మాకు శుభలేఖలు రాపించుకోవడానికి, లగ్నపత్రిక రాపించడానికి సమయం ఆసన్నమవుతుంది. నువ్వు త్వరగా సంతకం పెట్టేయి. ముందు నీ మెడలో ఉన్న తాళిని తీసి ఆ తర్వాత పేపర్స్ పైన సంతకం పెట్టు. తర్వాత మా డాడీ మంచి అడ్వకేట్ని కలిసి త్వరగా మీ ఇద్దరికి మ్యూచువల్ డైవర్స్ వచ్చేలాగా ప్లాన్ చేస్తారు అని ఈ విధంగా అంటూ ఉంటే రాజు రూప షాక్ అయిపోతారు. రూప సంతకం పెట్టకుండా అలానే ఉండిపోతుంది. ప్రతాప్కి బాగా కోపం వచ్చి గట్టిగా అరుస్తూ, అక్క ఇన్ని రోజులు మెడలో ఉన్న తాళిని తీసేసాని చెప్పి మోసం చేసింది, మెడలో ఉన్న తాళిని ఉంచుకొని చూసావు కదా ఎలా చేసిందో అని ఈ విధంగా అంటూ ఉంటే రూప నువ్వు తాళి తీస్తావా లేదా అని చెప్పి విజయాంబిక అంటూ ఉంటుంది. ఇప్పటికైనా వాళ్ళకి నమ్మకం కలగాలి అంటే నీ మెడలో ఉన్న తాళిని తీసేయమ్మ రూప అని చెప్పి విజయాంబిక బ్రతిమిలాడుతూ ఉంటుంది. అక్క నేను రూప మెడలో ఉన్న తాళికి అసలు విలువే ఇవ్వట్లేదు, అలాంటి తాళిని తన మెడలో ఇంకా ఉంచడం ఏంటి, నువ్వు వెళ్ళి రూప మెడలో ఉన్న తాళిని లాగేసి అక్క అని చెప్పగానే విజయాంబిక ఇక దగ్గరికి వస్తూ ఉంటుంది. అప్పుడే ఇక విరూపాక్షి అలాగే విజయాంబిక భర్త ఇద్దరు కూడా కారులో వచ్చేస్తారు. వెంటనే కారు దిగిన విజయాంబిక భర్త విరూపాక్షితో ఈ విధంగా అంటూ ఉంటాడు, అమ్మ చెల్లెమ్మ నువ్వు ఇక్కడే ఉండు, ఏమైనా లోపలికి రావాల్సిన పరిస్థితి వస్తే అప్పుడు వద్దు కానీ అని చెప్పి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. రూప మెడలో ఉన్న తాళిని పట్టుకొని విజయాంబిక ఇక తెంచబోతూ ఉంటే గట్టిగా అరుస్తాడు విజయాంబిక భర్త. ఆగు అనగానే విజయాంబిక అలాగే అక్కడున్న ప్రతి ఒక్కరు కూడా విజయాంబిక భర్తను చూసి షాక్ అయిపోతారు. ప్రతాప్ వెంటనే విజయాంబిక భర్తని చూసి బావగారు అని చెప్పి అంటూ ఉంటే, అవును బావ నేనే అనగానే మీరేంటి ఇక్కడ అని అంటూ ఉంటే, అన్యాయం జరుగుతుంది కదా చూస్తూ ఊరుకోలేకపోతున్నాను అని చెప్పి, ఏంటయ్యా నువ్వు ఇక్కడ ఇక్కడ ఏమీ అన్యాయం జరగట్లేదు, న్యాయమే చేస్తున్నాం అని చెప్పి విజయాంబిక అంటూ ఉండగా, న్యాయం చేస్తున్నావా, ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి చంప పగలగొట్టి తల్లి స్థానంలో ఉండాల్సిన నువ్వు ఇప్పుడు బిడ్డ జీవితం నాశనం అయిపోతుంది అంటే కాపాడాల్సింది పోయి రూప జీవితాన్ని నాశనం చేయాలని చూస్తావా, నీకు ఎంత ధైర్యం అని చెప్పి అంటూ వెంటనే సీఎం దగ్గరికి వెళ్ళి, సీఎం గారు మీ అమూల్యమైన సమయాన్ని మేము వృధా చేస్తున్నందుకు క్షమించండి, కానీ ప్రపంచం అంతటిలో మీకు ఇక అల్లుడే దొరకలేదా, పెళ్ళైన అమ్మాయి మెడలో తాళిని తెంచి మీ కూతుర్ని అతనికిచ్చి పెళ్లి చేయాలనుకోవడం ఏంటి అని చెప్పి మాట్లాడుతూ ఉంటే, ఇప్పటి వరకు మా అక్క భర్తవని ఊరుకున్నాను, నా కూతురి జీవితంలో ఇన్వాల్వ్ అవ్వటానికి నువ్వెవరు అని చెప్పి అరుస్తూ ఉంటే అప్పుడే ఇక ఈ విధంగా వస్తూ ఉంటుంది విరూపాక్షి. విరూపాక్షి వచ్చి గట్టిగా అరుస్తూ మరి నేను మాట్లాడొచ్చా అనగానే ఒక్కసారిగా రూప అలాగే రాజు అందరూ కూడా షాక్ అయిపోయి విరూపాక్షి వైపు చూస్తూ ఉంటారు. విరూపాక్షి వైపు చూస్తూ ఉండగా సీఎం వచ్చి, ఏంటి మీరంతా ఎవరు, ఒకరి తర్వాత ఒకరు వస్తూనే ఉన్నారు, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, నా కూతురికి ఏదో లగ్న పత్రిక రాపించుకొని శుభలేఖల గురించి మాట్లాడుకుందాము అనుకుంటే మీరంతా ఒకరి తర్వాత ఒకరు ప్రత్యక్షమవుతున్నారు అనగానే శ్వేత కూడా విరూపాక్షి దగ్గరికి వచ్చి, ఏంటండి మీకేం కావాలి, ఇక్కడ ఏం జరుగుతుంది, మీరంతా ఎవరు అని అడుగుతూ ఉంటే విజయాంబిక భర్త కూడా ఇలా అంటూ ఉంటాడు, నేను విజయాంబిక భర్తని, సూర్యప్రతాప్కి బావని, రూపకి మేనమావని, దీపక్కి తండ్రిని, మందారానికి మావని అని చెప్పి అంటూ ఉంటే ఏంటి అని చెప్పి శ్వేత షాక్ అయిపోతుంది. విరూపాక్షి కూడా అక్కడికి వచ్చి ఈ విధంగా అంటూ ఉంటుంది, ఏంటమ్మా అసలు మీ నాన్న సీఎంఏనా, అసలు సీఎం గారు మీరు నిజంగా సీఎంఏనా లేదా డమ్మీ సీఎమ్మా అని చెప్పి రూపని నీ ఎదురుగా నించోబెట్టి ఇక శ్వేత ముందే అడుగుతూ ఉంటే, ఏంటి ఏం మాట్లాడుతున్నారు, మీకు మైండ్ ఉండే మాట్లాడుతున్నారా, మా డాడీని ఏంటి అలా మాట్లాడుతున్నారు అని చెప్పి శ్వేత అంటూ ఉంటే, అమ్మ నీకు మీ డాడీని అంటుంటే కోపం వస్తుంది, కానీ నువ్వు నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలి అనుకుంటే నాకు మాత్రం కోపం రాదా అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోయి శ్వేత ఇలా అంటూ ఉంటుంది, అంటే మీరు రూపకి తల్లా అనగానే అవును రూప అన్న రక్తం పంచుకు పుట్టిన బిడ్డ, నేను నవమాసాలు మోసి కన్నా నా కన్న కూతురు, నా జీవితం, నా సర్వస్వం, నా ప్రాణం అని చెప్పి అంటూ ఉంటుంది విరూపాక్షి. ప్రతాప్ మాత్రం అక్క ఎవరెవరో వస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, అందరూ వచ్చి నా కూతురు జీవితాన్ని చక్కదిద్దాలనుకుంటున్నారేమో, నేను ఎవ్వరి మాట వినను, రూప నాకు మాత్రమే కూతురు అని చెప్పి అంటూ ఉంటే వెంటనే విజయాంబిక భర్త, బావగారు ఇదేదో బాగుందే, నా చెల్లెళ్ళు లేకుండా మీరు ఇక కన్న కూతురు నాకు మాత్రమే సొంతం అంటున్నారు, మరి నవమాసాలు మోసిన నా చెల్లెలు ఏమైపోవాలి అని చెప్పి ఈ విధంగా విజయాంబిక భర్త అంటూ ఉంటే ప్రతాప్ ఒక్కసారిగా షాక్ అయిపోయి అలానే చూస్తూ ఉంటాడు. అంటే అమ్మనా, ఆ రోజు నేను అమ్మని కాపాడాను, హాస్పిటల్లో అమ్మకి బ్లడ్ ఇచ్చాను అంతా కూడా రూప ఊహించుకుంటూ ఉంటుంది. వెంటనేక అప్పలనాయుడుతో రాజు ఇలా అంటూ ఉంటాడు, అంటే నాన్న ఆ రోజు గుడిలో అమ్మాయి గారికి నాకు పెళ్లి జరిపించింది ఈవిడే కదా అని అంటూ ఉంటే, అవునరా అయ్యా, మీరు కష్టాల్లో ఉన్న ప్రతిసారి విరూపాక్షి అమ్మగారు ఏదో ఒక రకంగా మిమ్మల్ని కాపాడుతూనే వచ్చారు. కన్న కూతురు ఆపదలో ఉంది అని తెలిస్తే ఒక్క నిమిషం ఆలోచించకుండా ముందుండే అంత మంచి అమ్మవార్రా అని చెప్పేసి అంటూ ఉంటే విరూపాక్షి దగ్గరికి వచ్చి ప్రతాప్ ఈ విధంగా అంటూ ఉంటాడు. ఇప్పుడు వచ్చి రూప నా కన్న కూతురు అని మాట్లాడడం కాదు, జీవితాన్ని వదిలేసి వెళ్ళిపోయినప్పుడు, కన్న కూతుర్ని వదిలేసి వెళ్ళిపోయినప్పుడు ఆ బుద్ధి ఉండాలి అని చెప్పి అంటూ ఉంటే ఎవరి మధ్య ఏం చేశారో ఎవరికీ తెలుసు, అంతేకాని మీరు ఆలోచించకుండా తప్పులని వెనకేసుకురాకుండా వెనకేసుకొచ్చి అక్క వైపు సపోర్టుగా నించున్నారు. ఏ రోజు భార్య బిడ్డ అని ఆలోచించని మీరు కూడా ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు సూర్య అని చెప్పేసి విరూపాక్షి అంటూ ఉంటుంది. ఒక్కసారిగా రూపకి తన తల్లిని హగ్ చేసుకోవాలనిపించి అమ్మ అని చెప్పి గట్టిగా అరుస్తూ వెనక్కి వెళ్ళి తన విరూపాక్షి దగ్గరకు చేరబోయేసరికి ప్రతాప్ ఇక ఒక్కసారిగా రూప అని చెప్పి గట్టిగా అరవడంతో రూప వెనక్కి వచ్చేస్తుంది. నాన్న ఒక్కసారి ఒక్కసారి అమ్మని అమ్మ అని పిలుస్తాను నాన్న అని చెప్పగానే విరూపాక్షి ఏడుస్తూ ఉంటుంది. మరిక రూపని విరూపాక్షి దగ్గరకు చేరనిస్తాడా ప్రతాప్, లేదా నీకు నేను కావాలా మీ అమ్మ కావాలో తేల్చుకో అనగానే రూప ఏం డిసైడ్ అయిపోతుంది, ఏం జరుగుతుంది?